ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఈరోజు టాపిక్ అంటే ఇప్పుడు ప్రజ ఇప్పుడు ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్మోగిపోతుంది గుడ్లవల్లేరు బీటెక్ కాలేజ్ హాస్టల్ విద్యార్థుల గురించి, లేడీ హాస్టల్ గురించి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, చిన్న లాజిక్ ఏంటంటే, ఎవడో మొత్తానికి ఆ కాలేజీలో అమ్మాయికి, అంటే బీటెక్ కాలేజీలో హాస్టల్ అమ్మాయికి వేరే ఇంజనీరింగ్ అబ్బాయికి ఒక ఎఫ్ఐఆర్ ఉండొచ్చు. సో ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి, ఆ అమ్మాయి న్యూడ్ ఫొటోస్, వీడియోస్ మొత్తం వీడు బ్లాక్మెయిల్ చేసి తీసి, సో నీ మొత్తం కూడా నేను సోషల్ మీడియాలో పెడతాను, లేకపోతే యూట్యూబ్లో పెడతానని, ఫేస్బుక్లో పెడతానని బ్లాక్మెయిల్ చేసి వాడు ఒక ప్లాన్ చేసి ఉంటాడు. ఆ ప్లాన్కి ఈ అమ్మాయి భయపడిపోయి నా వీడియోస్ ఎక్కడ బయటకు వస్తాయో అని ఒక ఆడపిల్ల తనకి ఏమైనా జరిగినా పర్వాలేదు కానీ ఇంకెవరికి నాలాంటి దుస్థితి రాకూడదు, నాలాంటి వీడియోస్, న్యూడ్ వీడియోస్ బయటికి రాకూడదు, అటువంటి ఆలోచన ఆలోచించకుండా, సాటి ఆడపిల్లని, చాటి ఆడదని ఆలోచించకుండా ఈ నిర్మోహమాటంగా తన స్వార్థం కోసం కొన్ని వందల మంది ఆడపిల్లల జీవితాల్లో బలి చేసింది ఒకే ఒక అమ్మాయి. ఇదే మనకు లాజిక్ అనమాట. ఇదే ఈకున్న స్టోరీలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక వ్యక్తి, ఒక ఆడపిల్ల మాత్రమే హాస్టల్లో ఉన్న బాత్రూమ్స్లోకి వెళ్ళగలదు, ఇంకెవడు వెళ్ళలేడు. ఆ అమ్మాయి ఏదో మొత్తాన్ని రిక్వెస్ట్ చేసి అక్కడ బాత్రూంలో సో ఆ ఫొటోస్ని, స్పై కెమెరాస్ని పెట్టడం జరిగింది. సో ఆ కెమెరాస్ ద్వారా ఈరోజు వందల మంది జీవితాలు సర్వనాశనమైనాయి. వాళ్ళ న్యూడ్ ఫొటోస్ బయటకు వచ్చినాయి, వీడియోస్ బయటకు వచ్చినాయి. ఇది టాక్ అనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, కడుపుకి అన్నం తినే ఒక ఆడది అనకూడదు, ఆ దుర్మార్గురాలు చేసిన పనికి ఈరోజు మూడు వందల మంది ఆడపిల్లల భవిష్యత్తు, వాళ్ళు చనిపోవాలా బ్రతకాలా, వాళ్ళ మాన ప్రాణాలతో చెడుగుడు ఆడుకున్నది. అది మనిషా పశుపా? కడుపుకి అన్నం తింటుందా ఇంకేమైనా తింటుందా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీ స్వార్థానికి ఎదుటి వ్యక్తిని బలి చేయొద్దు, మీ స్వార్థానికి సమాజాన్ని బలి చేయొద్దు, మీ స్వార్థానికి ఆడపిల్లలను బలి చేయొద్దు. నువ్వు చచ్చిపోతే చచ్చిపో, నువ్వేమన్నా కావు, కానీ వందల మందితో నువ్వు చెలగాటం ఆడాల్సిన అవసరం ఏముంది? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీరు స్టూడెంట్స్ అయినా ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక వ్యక్తి జీవితం సర్వనాశనం అయిపోయినా కానీ నేను పర్వాలేదు, కానీ చాటి ఆడవాళ్ళు ఇటువంటి సిచ్యువేషన్లో ఉండకూడదని ఎవరైనా మన మాతృదేశంలో, భారతదేశంలో పుట్టిన ఆడపిల్లలు ఆలోచిస్తారు. ఈరోజు ఆ కల్చర్ లేదు, ఆ జనరేషన్ లేదు, ఆ ఫీలింగ్ లేదు. నా స్వార్థమే, నా స్వార్థమే, నా స్వార్థం కోసం ఏమైనా చేస్తాను. ఈరోజు స్పై కెమెరాస్ పెట్టి, బాత్రూమ్స్ పెట్టి అంతమంది పరువు తీసేసింది, బజార్ను పడేసింది. ఎంతోమంది వందల వేల వీడియోలు ఎంతమంది చూస్తున్నారో ఈ దొంగ వెధవలు. మీకు బుద్ధి లేదురా? కడుపుకు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? నీకు చెల్లెళ్ళు లేరా, అక్క లేరా, అమ్మ లేరా? మీ అమ్మలో, మీ చెల్లెళ్ళు, మీ మీ అక్కలు వీడియోలు పెట్టుకోండి, చూడండి. వాళ్ళ వీడియోలతో నీ మీకేం పనిరా? వాళ్ళ వీడియోలతో మీకేం పని? ఏ నీ అక్క బాత్రూంలో స్నానం చేస్తే నువ్వు కూడా వీడియో పెట్టుకో. నీ అమ్మ స్నానం చేస్తే నువ్వు కూడా వీడియో పెట్టుకో. నీ అక్క, నీ చెల్లి, నీ అమ్మ అయితే ఎవరికి కనపడకూడదు. కానీ నీ పక్కింటి వాడి ఆడపిల్ల మాత్రం మొత్తం ఓపెన్ చేసి చూపించాలా? అవి చూస్తారా? అవసరమా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీరు నేర్చుకుంటుంది? ఇదేనా మీ బీటెక్ స్టడీ? డియర్ స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు నువ్వు ఏదైతే నువ్వు కొలుస్తావో, ఏదైతే నువ్వు చూస్తావో, నేను ఎంజాయ్ చేస్తున్నా అంటావు. రేపు పొద్దున దేవుడు డబల్ డబల్ చూపిస్తాడు నీకు, డబల్ గేమ్ చూపిస్తాడు. నీ పక్క వాళ్ళు అది ఎవరైనా సరే నీ చెల్లితో, నీ అక్కతో, నీ అమ్మతో సమానం. వాళ్ళ వీడియోస్ మనం చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఫొటోస్ మనం చూడాల్సిన అవసరం లేదు, అవసరమే లేదు. ఎంజాయ్ చేయాలా? దేనికి ఎంజాయ్ చేయాలరా? దేనికి ఎంజాయ్ చేయాలి? ఎంజాయ్ చేస్తున్నారా? ఫొటోస్ చూసి అమ్ముకుంటున్నారా? సిగ్గు లేదా? మీ తల్లులు, మీ అక్కలు, మీ చెల్లెలు ఫోటోలు అమ్ముకోండి, వీడియోస్ అమ్ముకోండి, సొమ్ము చేసుకోండి నీకు డబ్బులు కావాలంటే. డియర్ స్టూడెంట్స్, గుడ్లవల్లేరులో ఏదైతే ఈ బాధితులకు అన్యాయం జరిగిందో దేవుడు మిమ్మల్ని క్షమించడు. కఠిన కారాగార శిక్ష విధించాల్సిందే, విధించాల్సిందే, విధించాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, ఒక తల్లి ఒక తల్లి స్నానం చేస్తుంటే, ఒక అక్క స్నానం చేస్తుంటే, ఒక చెల్లి స్నానం చేస్తుంటే సెక్యూరిటీ ఇవ్వాల్సిన నువ్వు సెక్యూరిటీ ఇవ్వాల్సిన నువ్వు ఈరోజు పటాపంచలు చేసి నువ్వు చూసింది కాక వందల వేల మందికి షేర్ చేయటం, అమ్ముకోవటం చేస్తున్నారు. ఇది వ్యాపారమా, బిజినెస్సా? ఇది రెడ్ లైట్ ఏరియానా? నీకు అంతగా దూలబుడితే నువ్వు రెడ్ లైట్లోకి వెళ్ళిపో. రెడ్ లైట్ ఏరియాలో అక్కడ నువ్వు నువ్వు చూపించుకో, నీకు మ్యాటర్ ఉంటే, నీకు అంత వేడుంటే. తప్పు, తప్పు డియర్ స్టూడెంట్స్, తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. మీరు ఏదో మత్తులో పడిపోయి ఏదో స్వార్థానికి స్వార్థానికి అనేక మంది జీవితాలు బలి చేస్తున్నారు, అనేక మంది బలి కోలుకుంటున్నారు. ఈ లోపల ఎవరో మనస మనస్తాపం కలిగి ఎవరైనా చనిపోతే పరిస్థితి ఏంది? ఆ ప్రాణం నువ్వు తీసుకురాగలవా? ఆ వ్యక్తిని నువ్వు తీసుకురాగలవా? ఆ వ్యక్తి చదువు, ఆ వ్యక్తి యొక్క వాళ్ళ పరువు, కుటుంబ పరువు ఏం కావాలి?
ఎవడికి భయపడొద్దు, తప్పు చెయ్యొద్దు. తప్పు చేస్తే ఖచ్చితంగా నువ్వు దొరికిపోతావు. ఇవాళ నువ్వు దొరలాగా దాక్కుంటున్నావేమో, ఖచ్చితంగా రేపు దొరుకుతావు. రేపు దొరికినప్పుడు నీకు పచ్చడే చిత్తడే, నీ బ్రతుకే స్పాయిల్ అయిపోతుంది, నీకు నీ లైఫ్ వేస్ట్, నీ స్మశాష్ నీ స్మటాష్ అయిపోతుంది, నీ ఫ్యామిలీ మొత్తం కూడా రోడ్డును పడుతుంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అటువంటి తప్పుడు పనికి, అతడు అటువంటి తప్పుడు వాటికి నువ్వు కోఆపరేట్ చేయొద్దు, హెల్ప్ చేయొద్దు. వెదవల్లారా, స్టూడెంట్సా చదువుకుంటున్నారా లేకపోతే పందికొక్కుల్లాగా పందుల్లాగా ఊరికి ఎంజాయ్ చేస్తున్నారా? ఏం పాపం చేశారని వాళ్ళు, ఏం ద్రోహం చేశారని వాళ్ళు, ఏం అన్యం పుణ్యం తిరిగని పల్లెటూరు నుంచి వచ్చి చదువుకొని, బీటెక్లు చదువుకొని, ఏదో మంచి చదువు చదువుకొని మంచి ఉద్యోగం చేద్దామని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళకు కాయ కష్టం చేసి వాళ్ళు తినో తినకో వాళ్ళకి ఫీజులు ఇచ్చి, హాస్టల్లో ఫీజులు ఇచ్చి, నీకు హాస్టల్ ఫీజులు ఇచ్చి ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తుంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలే మీకు దొరికారా? వాళ్ళ పిల్లలే మీకు దొరికారా? ఎంతమంది తల్లిదండ్రుల శాపం మీకు కొడుతుంది, ఎంతమంది తల్లిదండ్రుల పాపం మీకు కొడుతుంది, ఎంతమంది తల్లి తల్లిదండ్రుల కన్నీటి వేదన రోదన మీకు మీ కుటుంబాలకు సర్వనాశనం అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మన అమ్మ లాంటి వాళ్ళు రా వాళ్ళు, మన మన పక్కన వాళ్ళు, మన స్టూడెంట్స్, నీ బ్యాచిలర్స్, నీకు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు, మన చెల్లి లాంటి, మా చెల్లి, మన అక్క లాంటి వాళ్ళు రా. గుర్తుపెట్టుకోండి డియర్ స్టూడెంట్స్, ఎవడైతే ఈ తప్పు చేశాడో వాడిని వదలొద్దు. ఎవరైతే ఆడదైనా మగాడైనా సరే, అది లేడీ అయినా గాల్ అయినా ఎవరిని మీరు వదలొద్దు, ఎవరిని వదలొద్దు, వదలొద్దు. ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. రెండోసారి ఏ కాలేజీలో కూడా ఇలాంటిది జరగద్దు. దయచేసి ఆడపిల్లలు బీటెక్ కానీ ఏ హాస్టల్స్లో ఉంటున్నారో, లేకపోతే హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే ఉంటున్నారో, మీ హాస్టల్స్లో బాత్రూంలో మీరు చెక్ చేసుకోండి. నిజంగా ఏమైనా కెమెరాస్ పెట్టారా లేదు, ఎక్కడైనా సరే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకున్న తర్వాతే హాస్టల్లో జాయిన్ అవ్వండి. Security first, security first, security పర్పస్లో హాస్టల్ ఉందా, ఆ కాలేజీ ఉందా, అవన్నీ కూడా మీ పేరెంట్స్ ఎవరైనా, మీ స్టూడెంట్స్ ఎవరైనా, సో ఆడపిల్లలు ఎవరైనా కానీ గర్ల్స్ మీరు చెక్ చేసుకోండి, సెక్యూరిటీ ఉందా లేదా, సెక్యూరిటీ ఉందా లేదా. ఇటువంటి స్పై కెమెరాస్ బాత్రూమ్స్లో కానీ ఎక్కడైనా పెడతాం, జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఏ పోలీసులు ఎవడొచ్చి మనకి సపోర్ట్ చేయలేడు, ఎవడు సెక్యూరిటీ ఇవ్వలేడు, కానీ మీకు మీరే సెల్ఫ్ సెక్యూరిటీ, సెల్ఫ్ సెక్యూరిటీ ఒకటికి పదిసార్లు చూసుకోండి. ఒక కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు, ఒక హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు, లేదా ఒక హాస్టల్లో జాయిన్ అయ్యి మీరు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఆ సెక్యూరిటీ ఉందా లేదో, సో స్పై కెమెరాస్ ఉన్నాయా లేవో చెక్ చేసుకొని, అవసరమైతే మీకు డౌట్ వస్తే ప్రిన్సిపల్కి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దయచేసి చెక్ చేసుకోకుండా మీరు కాలేజ్లో కానీ హాస్టల్స్లో కానీ మీరు జాయిన్ అవ్వద్దు. దయచేసి గుడ్లవల్లేరులో జరిగిన ఈ దారుణం ఏ కాలేజీలో ఇంకెక్కడ జరగకుండా మన పోలీస్ వ్యవస్థ, మన గవర్నమెంట్ మీరు చర్య తీసుకొని ఆ బాధితులకు న్యాయం చేయాలని న్యాయం చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగు కోరుకునే మీ జేపీ దయచేసి ఒకటికి వంద సార్లు దీన్ని ట్రోల్ చేస్తాం. ఎందుకంటే మీరు న్యాయం చేసేంత వరకు ఈ విషయాన్ని ఖండిస్తూ ట్రోల్ చేస్తాం, ఖండిస్తూ ట్రోల్ చేస్తాం. దయచేసి ప్రభుత్వం కానీ, పోలీసులు కానీ, అక్కడ ఉన్న యాజమాన్యం కానీ స్పందించి దీన్ని అరికట్టాలా, నిందితులను శిక్షించాలా, శిక్షించాలా, ఈ వీడియోస్ వైరల్ అవ్వకుండా శిక్షించాలా, శిక్షించాలా, దాన్ని అంతటితో ఆపేసేయాలా.